ప్రభుత్వ విధానాలతో ఏకీభవించలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ఆ పార్టీ రాష్ట్ర మాజీ జాయింట్ సెక్రటరీ కమ్మా శివరామకృష్ణ తెలిపారు. శ్రీరామ్నగర్లోని ఆయన స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శివరామకృష్ణ మాట్లాడుతూ వైసీపీలో ఉంటే ప్రజల సమస్యలపై ప్రశ్నించలేని పరిస్థితులు ఉన్నాయని అన్నారు. పార్టీలో నాయకులు గాని కార్యకర్తలకు గాని ఎటువంటి గుర్తింపు లేదని చెప్పారు. అమరావతి కోసం 35,000 ఎకరాలు పచ్చని పంట పొలాలను రైతులిస్తే రాజధాని నిర్మాణం వైసీపీ ప్రభుత్వం చేపట్టలేదని, పోలవరం ప్రాజెక్టును పూర్తిగా విస్మరించిందని, ఇసుక విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు భవన నిర్మాణ కార్మికుల పాలిట శాపాలుగా మారాయని అన్నారు. ప్రత్యేక హోదా కోసం ఊసే ఎత్తడం లేదని అన్నారు. వైసీపీ పార్టీలో ఇమడలేక రాజీనామా చేస్తున్నట్లు చెప్పారు. ఈ సమావేశంలో దెందులూరు మాజీ ఎంపీపీ కమ్మా సీతారామయ్య, నాయకులు గొల్లపల్లి మురళి, అక్కినేని రమేష్ బాబు, బొప్పన తులసిరావు, చీకటి ప్రభు, కమ్మా కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
రాజశేఖర రెడ్డి గారు పోలవరం ప్రాజెక్టు గురించి కాలువలు తవ్వించారు. చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ ఏర్పాటు చేసి దాంట్లో నీళ్లు తీసుకొచ్చారు. రైతులు ఎంతో ఆనందపడ్డారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పోలవరం ప్రాజెక్ట్ నిర్మించి రైతులకి కొన్ని వేల లక్షల ఎకరాలకి నీరు అందిస్తారని నేను ఆశించా, కానీ అది జరగల. అలాగే ప్రత్యేక హోదా గురించి ఎవరు కూడా ఇవాళ పార్లమెంట్లో మాట్లాడలేని పరిస్థితి కనపడుతుంది. మరి ప్రత్యేక హోదా లేనిదే మన రాష్ట్రం అభివృద్ధి చెందటం అనేది సాధ్యపడే పని కాదు. రోజు రోజుకి కూడా పార్టీ పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి ఆర్థికంగా దిగజారిపోతుంది. మరి ఒక పక్క పథకాలు, సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, బాగుంది, కానీ దానికి తగ్గట్టుగా మనం బయట నుంచి డబ్బులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది, ఆర్థిక వనరులు సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇవేమీ లేకుండా మనం ఇలా పోతే మరి రాష్ట్రం రోజు రోజుకి కూడా అధోగతి పాలయ్యే పరిస్థితి కనపడుతుంది. వీటన్నిటినీ కూడా నేను జీర్ణించుకోలేక ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను రాజీనామా చేస్తున్నా. మేము దాంట్లో ఉండి ప్రశ్నించలేని పరిస్థితి కాబట్టి ఈ విధంగా బయటకు వచ్చి మరి ప్రత్యేక హోదా గురించి కూడా పోరాడే వాళ్ళతో మేము కలవాలని చెప్పేసి, మేము పోరాడాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అలాగే ఇసుక విషయం, అత్యంత ముఖ్యమైన ఇసుక విషయంలో నేను సుబ్బారెడ్డి గారితో కలిసి, సార్ ఇది ఇసుక పాలసీ ఇది కాదు, మొత్తం చిన్న చిన్న రీచ్ల కింద డివైడ్ చేసి పాటలు పెట్టించండి, అందరూ బాగుంటారు, ప్రజలకు కూడా ఇసుక అందుబాటులో ఉంటుందని చెప్పేసి నేను సార్కి చెప్పడం జరిగింది. కానీ మరి చర్యలు అయితే మాత్రం ఏమీ జరగల. ఈరోజు భవన నిర్మాణ కార్మికులు బాధ చూస్తుంటే స్టేజ్ బై స్టేజ్ ఒక 7 స్టేజెస్ ఎన్నో ఉన్నాయి భవన నిర్మాణ కార్మికుల్లో. అందరూ కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నేను కింద స్థాయిలో చూస్తూ ఉంటాను కాబట్టి నాకు పూర్తిగా దాని మీద అర్థమవుతుంది. మరి నేను 2009 నుంచి కూడా ఆర్టీ యాక్ట్లో పనిచేస్తూ ఒక టీం తయారు చేసుకుని స్టేట్లో కానీ సెంట్రల్లో కానీ పెద్ద ఎత్తున అవినీతి నిర్మూలన జరగాలని చెప్పేసి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఒక 700 అవేర్నెస్ క్యాంప్స్ పెట్టడం జరిగింది. సమాచార హక్కు చట్టం ఒకటి ఉంది, దీన్ని ప్రజలు ఉపయోగించుకోవాలని చెప్పడం కూడా 700 అవేర్నెస్ క్యాంప్స్తో మా టీంతో మేము చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు దానివల్ల నన్ను కొటారు రామచంద్రరావు గారు కానివ్వండి, ఆళ్ళ నాని గారు కానివ్వండి, కోటగిరి శ్రీధర్ గారు కానివ్వండి, ఆ రోజున 2017లో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళి శివరామకృష్ణ గారు మనకు కావాలి, మన పార్టీ బలోపేతానికి ఆయన ఉంటే బాగుంటుందని చెప్పేసి చెప్పటం, ఆయన కూడా వెంటనే స్పందించి స్టేట్లో జాయింట్ సెక్రటరీగా ఇవ్వటం జరిగింది. నా వంతు నేను కృషి చేశాను, పార్టీకి అధికారంలోకి రావటానికి నా వంతు నేను కృషి చేశానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రాను రాను పార్టీలో గుర్తింపు కూడా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ గుర్తింపు కూడా కరువైంది. దాంతో నేను చాలా మనస్తాపం చెందాల్సి వచ్చింది. ఈరోజు నేను నిర్ణయం తీసుకోవటానికి కారణం ఈ పై ప్రభుత్వ విధానాలు మరియు మాకు గుర్తింపు లేకపోవటం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.